కమ్మని కారప్పొడి, ఆవకాయతో పాటుగా నెయ్యి, అలానే తెలుగువారికి ఎంతో నచ్చే కిల్లి. ఇవన్నీ ఎక్కడ? ఢిల్లీలో, ఇక్కడ అక్కడ ఆంధ్రాలోనో తెలంగాణలో కాదు. అలానే ప్రతి ఒక్క రాయి మీద మన ఫ్రీడమ్ ఫైటర్స్ నేమ్స్ అయితే ఉన్నాయి. హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజు ఈ వీడియోలో ఆల్రెడీ నా లాస్ట్ వీడియో ఢిల్లీ వరకు మేము వచ్చింది అయితే అప్లోడ్ చేశాను. జర్నీది మొత్తం ఢిల్లీ నుంచి ఆ రోజు ఇంకా ఢిల్లీలో లగేజ్ అంతా పెట్టేసి ఆ తర్వాత ఢిల్లీలో ఎక్కడెక్కడ తిరిగాం, ఎక్కడ తెలుగు భోజనం తిన్నాం అనేది అయితే క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా, అంటే మీరు ఎప్పుడన్నా ఢిల్లీ టూర్ వేసుకున్నా, ఢిల్లీ నుంచి వేరే ప్లేసెస్ అంటే హరిద్వార్, రిషికేష్ అలాంటి ప్లేసెస్కి వెళ్ళాలి అనుకున్న ఈ వీడియో అయితే అంటే సింగిల్ ఫ్యామిలీ వచ్చే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అది రాష్ట్రపతి భవన్ అన్నమాట. ఇప్పుడు మేము వచ్చిన ప్లేస్ అయితే ఇండియా గేట్. ఇండియా గేట్ దగ్గరకు వచ్చాం. రైల్వే స్టేషన్ నుంచి ఇది ఎక్కువ దూరం అయితే ఉంటుంది కాబట్టి ఆ దగ్గరలో చూసుకోవచ్చు అన్నట్లు వచ్చా. కానీ ఎండ మాత్రం ఇప్పుడు 11 o'clock కూడా అవ్వలేదు, కానీ ఎండ బీభత్సంగా ఉంది. ఢిల్లీలో ఇంత ఎండ ఉంటుందని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఇక్కడ దింపేస్తే ఇక్కడ నుంచి ఎదురుగా కనిపిస్తుంది ఇండియా గేట్. ఇండియా గేట్ ఇక్కడ నుంచే చాలా దూరం ఉంది. అక్కడ దాకా నడిచేసరికి మా పని అయిపోతుంది. ఇంకా చెట్ల నీడ ఎటు ఉందండి, పెద్ద పార్క్ ఇదంతా చూసుకుంటూ వెళ్ళామంటే ఆల్మోస్ట్ ఒక గంట తిరిగేయచ్చు. ఇక్కడ చెట్లు అవన్నీ నీడ ఉంది కాబట్టి పిల్లలతో ఇంకా ఆల్మోస్ట్ చెట్ల నీడ వైపుకి వచ్చేస్తూ ఉన్నాం. ఎక్కువ అటు ఆ రూట్లో అయితే నడవలేకపోతున్నాం, అంత వేడిగా ఉందన్నమాట. సో ఒక గంట ఇక్కడ ఆరాంసే తిరిగేద్దాము. దగ్గరికి అంటే ఇక్కడ నుంచి రోడ్ క్రాస్ చేయాలి. రోడ్ క్రాస్ చేయకుండా రోడ్డు కింద నుంచి బ్రిడ్జ్ ఉంది, దాని నుంచి మనమైతే స్టెప్స్ ఉన్నాయంట, దాని నుంచి మనం కింద నుంచి వెళ్ళిపోవచ్చు. సో ఆ తర్వాత మా పిల్లలకు కూడా, నేను ఇప్పుడే ఢిల్లీ ఫస్ట్ టైం వచ్చాను, మా హస్బెండ్ ఇంతకు ముందు చూసారు కాబట్టి ఇంకా ఇది దగ్గర ప్లేస్, పిల్లలతో ఎక్కువ దూరం వెళ్ళకుండా దగ్గర దగ్గర ఏ ప్లేసెస్ ఉన్నాయో వాటికి వరకు వెళ్దాం. అంటే 3:30కి మళ్ళీ ట్రైన్ ఉంది కాబట్టి మేము వెళ్ళిపోవాలి. ఈ పార్క్ మాత్రం నిజంగా ఇండియా గేట్ చూడాలి అంటే చుట్టూ ఉన్న ఈ ప్లేస్ మాత్రం నిజంగా బాగుంది. ఫొటోస్కైనా దేనికైనా కూడా చక్కగా ఉంటుంది అనమాట. ఇంకా అలా నడుచుకుంటూ నడుచుకుంటూ మధ్యలో కొన్ని ఇంకా ఐస్ క్రీమ్స్ అలా తింటూ ఇక్కడికైతే వచ్చేసాము. ఈ స్టెప్స్ దిగేస్తే ఇంకా పైనుంచి వెహికల్స్ వెళ్తూ ఉంటాయి మనకి. స్టెప్స్ దిగేసి ఇదంతా రెడ్ స్టోన్తో కట్టారు, చూడటానికి ఇది కూడా చాలా బాగుందన్నమాట. ఇంక ఇది క్రాస్ చేసేసి అటువైపుకి వెళ్ళామంటే మనం ఇండియా గేట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. సో అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. పాత వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో నేను స్టిచ్చింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, కానీ కొంచెం నాకు టైం పడుతుంది. ఆల్రెడీ ఉన్నాయి ఆ డ్రెస్సెస్, కానీ అప్లోడ్ చేయడానికి మాత్రం కొంచెం టైం పడుతుంది అన్నమాట. ఇలా తిరిగి వచ్చేసి మళ్ళీ ఇల్లంతా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి కదా, అది అందరికీ తెలుసు కదా. నార్మల్గా ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టకపోయేసరికి మళ్ళీ సబ్స్క్రైబర్స్ తగ్గుతూ ఉన్నారన్నమాట. ఆల్మోస్ట్ ఇంక ఈ వీడియోస్ అన్నీ కంప్లీట్ చేసేసి అవైతే మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఇక్కడ కిందకు వచ్చేసరికి ఈ పార్క్ గురించి మొత్తము, అలానే కొన్ని ఫొటోస్ అయితే ఢిల్లీకి సంబంధించినవి, కొన్ని ఫ్రీడమ్ ఫైటర్స్కి సంబంధించిన ప్రతి దానిలో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఎక్కడెక్కడ గ్రీనరీ ఉంది అది కూడా ప్రతిదీ కూడా అంతకుముందు అంటే పురాణ కాలంలో ఢిల్లీ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది, ప్రతి ఒక్క ఫొటోస్ అయితే ఉన్నాయి. అవన్నీ చూసుకుంటూ అయితే ఇంకా ఈ బ్రిడ్జ్ని అయితే క్రాస్ చేసేసామన్నమాట. ప్రతిదీ కూడా ఒక మెమరీలా ఉంది, అంత బాగుందన్నమాట. కానీ ఢిల్లీలో పొల్యూషన్ ఎక్కువ, పొల్యూషన్ ఎక్కువ అంటారు కదా, అది మనం ఈజీగా ఎక్స్పీరియన్స్ చేస్తాం అనమాట. వస్తే ఆ ఎండని తట్టుకోలేము, బయట ట్రాఫిక్ కూడా అలానే ఉంది. కాసేపు అంటే ఒక 2-3 అవర్స్ తిరిగేసరికి అంటే పొల్యూషన్ ఎక్కువ అని మనం ఎలా ఫీల్ అవుతామంటే మనం త్వరగా అలసిపోతాం అన్నమాట. సో అలానే మేము కూడా ఫీల్ అయ్యాం. ఇక్కడ ప్రతి స్టోన్ మీద కూడా మన ఫ్రీడమ్ ఫైటర్స్ నేమ్స్ అన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ సోల్జర్స్ కూడా ఉన్నారు, అంటే లోపలికి ఎవరిని వెళ్ళనివ్వకుండా చుట్టూ ఇంకా అక్కడి వరకే, లోపలికైతే ఎవ్వరూ వెళ్ళకూడదు అనమాట, చుట్టూ కట్టినంత వరకే. కానీ గ్రీనరీ అయినా ఏదైనా కూడా సూపర్గా ఉంది. ఏంటో ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అంతా మన తెలుగు వాళ్ళు, ఆ తెలుగు వాళ్ళకన్నా ఇంకా తమిళ వాళ్ళు, అంటే ఈరోజు చాలామంది వాళ్ళే వచ్చారన్నమాట. అంటే ఒక 3-4 బస్సులకి పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు. అంటే ప్రాపర్గా తిరగాలి అంటే మనం ఈ ఏజ్కి చూసారు కదా, అక్షరాలు అయితే ఎంత చక్కగా కనిపిస్తున్నాయో, పేర్లు అయితే అంత పెద్ద దాని మీద కూడా ఎంతమంది పేర్లు ఉన్నాయో అదైతే నాకు తెలియదు, కానీ కొన్ని కొన్ని పేర్లు అయితే దగ్గరగా ఉన్న స్టోన్స్ మీద అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అందరూ ఇటువైపు ఎండ ఎక్కువ ఉందని చెప్పేసి అటువైపు వెళ్ళి ఎక్కువ ఫొటోస్ అయితే తిరుగుతూ తీసుకుంటున్నారు. సో మేము ఇంకా అది చూసేసి ఎక్కువసేపు ఇంకా అక్కడ ఉండలేక ఇటువైతే వచ్చేసాము. ఎక్కడ చూసినా గ్రీనరీ అయితే సూపర్గా ఉంటుంది. ఎవరైనా ఢిల్లీ వచ్చి మీకు ఒక 2 అవర్స్ టైం ఉన్నా కూడా ఇక్కడికైతే ఈజీగా రావచ్చు, ఇక్కడ ఈజీగా కాసేపు టైం స్పెండ్ చేయవచ్చు. అలానే ఇక్కడ కాసేపు ఇంకా తిరిగేసాం కదా, అప్పటి వరకు తిరిగేసి ఇంకా ఒక దగ్గర అయితే ఒక చెట్టు కింద అలా కూర్చుండిపోయాం. అదే చెప్పాను కదా, ఎక్కడ చూసినా తమిళ వాళ్ళు మన తెలుగు వాళ్ళు అయితే బీభత్సంగా కనిపిస్తున్నారు. సో ఇంకా ఇండియా గేట్ని అయితే ఎక్స్పీరియన్స్ చేసాం. ఆపోజిట్ సైడ్లో ఇంతకుముందు రాష్ట్రపతి భవన్ అయితే చూపించాను కదా, ఇక్కడ నుంచి అక్కడికి వాకబుల్ డిస్టెన్స్ అయితే కాదు, మనం అంత ఈజీగా నడవలేం, కానీ మనకి అదైతే ఆపోజిట్లో కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఏమన్నా టైం ఉంటే మళ్ళీ హరిద్వార్ నుంచి రిటర్న్ అయిపోయినప్పుడు, ఈరోజే హరిద్వార్కి మాకు ట్రైన్ ఉంది కాబట్టి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఏదైనా టైం ఉంటే ఎక్కడైనా చూద్దాం అనుకున్నా. ఇది ఇంకెక్కడి నుంచి 50 రూపీస్ ఆటో ఇచ్చే ఆటోకి మనకి ఆంధ్రప్రదేశ్ భవన్ దగ్గర అయితే దింపేస్తారు. అంటే తెలంగాణ భవన్ ఆంధ్రప్రదేశ్ది విడివిడిగా ఉన్న క్యాంటీన్ మాత్రం ఒకటే ఉంది. అక్కడికి వెళ్ళేసరికి అసలు మన తెలుగు వైబ్స్ అయితే అలా కనిపించిపోయాయి. మేము కొంతసేపు వరకు అక్కడ నడుస్తూ ఉన్నా, క్యాంటీన్లోకి వెళ్ళినా అసలు మేము ఢిల్లీలో ఉన్నామన్న సంగతి అయితే మర్చిపోయాం. ఎటు చూసినా తెలుగు వాళ్ళే కనిపిస్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ క్యాంటీన్ అయినా, ఆంధ్ర భవన్ అయినా, ఆంధ్రప్రదేశ్ అసలు తెలియని వాళ్ళంటూ ఉండరు. ఇక్కడ నుంచి క్యాంటీన్కి వెళ్ళాలంటే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ భవన అనేస్తారు, అంత ఫేమస్ అన్నమాట. ఇక్కడ మేమనుకున్నాం తెలుగు వాళ్ళే వచ్చి తింటారేమో అని చెప్పేసి, కానీ ఎక్కడైనా నార్త్ ఇండియన్స్ వాళ్ళందరూ కూడా మన ఫుడ్ని ఇంత ఇష్టపడతారు అని మాత్రం అక్కడ చూస్తే మన వాళ్ళకన్నా కూడా వాళ్ళు ఇంకా ఎక్కువగా కనిపించారన్నమాట. ఇక్కడికైతే వచ్చాం. అసలుకి ఫుడ్ ఎలా ఉంటుంది మనం ఎక్స్పీరియన్స్ చేద్దామన్నా అంటే ఇంకా రోజు బయటే తినాలి. సో బెస్ట్ ఫుడ్ ఎక్కడ దొరుకుతుందా అని చూస్ చేసుకొని వెళ్ళాలి కాబట్టి టోకెన్ అయితే తీసేసుకుంటున్నాం. ఇప్పుడు 11:45 అయింది. ఇక్కడ భోజనం అయితే 12 o'clock నుంచి స్టార్ట్ అవుతుందంట. ఇంకొక 10 minutes కాబట్టి టోకెన్ తీసేసుకున్నాం. స్పెషల్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఒక గిన్నెలో నెయ్యి, కారప్పొడి, మన ఆవకాయ అయితే అలా కనిపించింది. నా కూతురుకి అది కనిపించేసరికి నాకేం అవసరం లేదమ్మా, వైట్ రైస్ ఒక్కటి ఉంటే చాలు వీటితో తినేస్తా అంటే మన తెలుగు వైబ్స్. ఆల్రెడీ కారప్పొడి ప్లేట్లో వేసేసుకొని తింటా ఉందన్నమాట. మేమైతే ఒక చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఆర్డర్ పెట్టేసుకున్నాం. రెండు చికెన్ బిర్యానీలో ఒక మటన్ బిర్యానీ ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని చెప్పేసి. క్వాంటిటీ పరంగా కొంచెం తక్కువైనప్పటికీ ఫుడ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఆ గ్రేవీ కానీ, వాళ్ళు ఇచ్చిన రైతా కానీ, ఫుడ్ కానీ. అంటే ఇక్కడ మాకు బెంగాల్లో అయినా నార్త్ ఇండియన్ సైడ్ వచ్చేసరికి రోజ్ వాటర్, ఈ ఫ్లేవర్స్, స్వీట్ ఫ్లేవర్స్ ఇవన్నీ కొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట. కానీ ఇది మన ఫ్లేవర్ చక్కగా ఉంది. ఇక్కడ మీల్స్ ఎక్కువ మంది అయితే మీల్స్ని ప్రిఫర్ చేస్తున్నారు. మీల్స్ కూడా ఆ ప్యాకేజ్ అయితే చాలా బాగుంది. ఇంకా రేపటి నుంచి ఎలాగో టెంపుల్స్కి వెళ్తాం కాబట్టి రేపటి నుంచి ఎలాగో తినాం కదా అనేసి. బెస్ట్ థింగ్ ఏంటంటే కిల్లీలన్నీ అలా కట్టేసి ఒక ప్లేట్లో తీసుకొచ్చి పెట్టేశారు. ఒక్కొక్కటి 20 రూపీస్. అది చూసిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది. అంటే మనం భోజనం కంప్లీట్ చేశాక కిల్లీ తింటే ఆ మజానే వేరు కదా. సో అది తీసేసుకుందాం, తిన్నాం, బయటకు అయితే వచ్చేసాం. ఫుడ్ మాత్రం ఫుల్ సాటిస్ఫైడ్, టేస్ట్ పరంగా the best. ఢిల్లీలో మన ఫుడ్ దొరకటం అనేది ఇంకా బెస్ట్ థింగ్ అనమాట. మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఒక చోట తిన్నాము, అస్సలు అస్సలు అంటే అస్సలు బాగాలేదు. ఆ రోజు కూడా గుర్తు చేసుకున్నాం, ఆంధ్రా భవన్లో ఫుడ్ అంటే ఇంకో అక్కడ దాకా వెళ్ళటం దూరం అవుతుందని చెప్పేసి అక్కడ తిన్నామన్నమాట. చాలా వరస్ట్ ఎక్స్పీరియన్స్. అందుకే చెప్తూ ఉంటాను కదా, పిల్లలతో వెళ్ళేటప్పుడు the best food things ఎక్కడ దొరుకుతాయా అని అదే చూస్ చేసుకోవాలి. ఢిల్లీ ఎవరైనా వస్తే, ఇండియా గేట్ దగ్గరకు వస్తే ఆంధ్రా భవన్లో భోజనం మాత్రం మిస్ చేయకండి. ఇంకా ఆ తర్వాత జనశతాబ్దిలో మేమైతే హరిద్వార్కి అయితే వెళ్ళటానికైతే ఎక్కేసాము. ఇది 3:30కి స్టార్ట్ అయింది. మమ్మల్ని 7:30 కల్లా దింపేస్తుంది అన్నమాట. సో అలా కూర్చొని కొంచెం టైం పాస్, అప్పటికే ఫుల్గా తిరిగేసి అలసిపోయాం కాబట్టి ఎవరికి వాళ్ళమైతే నిద్రపోయాం ఫుల్గా. ఇంకా 7కి అలా లెగిసేసి ఇంకా హరిద్వార్ దగ్గరికి అయితే వచ్చేసాం. దేవభూమి హరిద్వార్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆల్రెడీ ఇంకా రేపు ఎలాగో తలస్నానాలు చేసి అన్ని టికెట్స్ అయితే మేము ఆల్రెడీ ముందే బుక్ చేసుకున్నాం. హరిద్వార్లో దిగిపోయాం. దిగిన దగ్గర నుంచి ఆ వైబ్స్ అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి మనకి. ఎలా అంటే ఇంకా ఎక్కడ చూసినా శివుడి విగ్రహాలు అవన్నీ చూస్తూ ఉంటే ఇంకా అక్కడికి వచ్చేసాము అన్న ఫీలింగ్ అయితే క్లియర్గా కనిపించింది అన్నమాట. సో ఇంకా ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలంటే మేము ఆల్రెడీ ఎక్కడికి వెళ్ళినా లాస్ట్ టైం నా కాశీ ట్రిప్ వీడియోస్లో కూడా మేము ఆంధ్ర భవన్ అంటే తారక రామ ఆశ్రమంకి అయితే వెళ్ళాము. ఎక్కడ ట్రిప్కి వెళ్ళినా మేము మన తెలుగు వాళ్ళ ఆశ్రమం ఎక్కడ ఉంటుందా అని వెతుక్కుంటాం. హరిద్వార్లో ఉందా లేదా అని. రిషికేశ్లో అయితే 2 ఉన్నాయి అని అయితే కనిపించింది, కానీ హరిద్వార్లో ఒక్కటే ఒకటి ఉంది తెలుగువారి ఆశ్రమం. మేము అక్కడికైతే వచ్చాం. శ్రీ గౌతమి నిత్యానంద ట్రస్ట్కి అయితే వచ్చేసామన్నమాట. నార్మల్గా ఈ ట్రస్ట్కి సంబంధించింది నేను ఒక సపరేట్ వీడియో అయితే చేసేస్తాను. మేము వచ్చేసరికి 8 o'clock అయింది. ఫస్ట్ మీరు భోజనం చేయండి, ఆ తర్వాత రూమ్ తీసుకుందాం అన్నారు. అది మాత్రం the best experience అన్నమాట. ఇక్కడ మార్నింగ్ మధ్యాహ్నం అయితే మంచి లంచ్ ఉంటుంది, అలాగే సాయంత్రం అయితే టిఫిన్ సెక్షనే ఉంటుంది అనమాట. మేము వెళ్ళిన ఫస్ట్ రోజు అయితే అక్కడ దోశలు ఒక్కొక్క అంటే నార్మల్గా ఇటు సైడ్ వస్తే ఒక్కొక్క దోశ 100 120 రూపీస్ ఉంటుంది. వాళ్ళు 3 దోశలు తిన్నాక కూడా ఇంకా తింటారా ఇంకా తింటారా అని అడిగి పెడుతూ ఉన్నారు కదా. అక్కడ మెయిన్ ఏంటంటే అన్నదానం చేస్తారన్నమాట.
నెక్స్ట్ వీడియోలో హరిద్వార్లో మేము ఏమేం ప్లేసెస్ చూసామన్నది అయితే డీటెయిల్గా, అలానే ఈ ఆశ్రమం గురించి కూడా డీటెయిల్గా అయితే అప్లోడ్ చేస్తాను.
సో దాని గురించి అయితే నేను క్లియర్గా ఒక వీడియో చేస్తానన్నాను కదా, క్లియర్గా వీడియో చేస్తే ఇక్కడ మా పాప రూమ్ టూర్ చేస్తూ ఉంది.
Thanks for watching.